మాదే, మాకు ఇవ్వకపోతే ఎట్లా అన్నట్టుగా ఉంది.
రమ్మని చెప్పండి సార్. I think రో 11 వాళ్ళకి కేటాయించాం. రో 11లో కరెక్ట్గా 11 మంది కూర్చోవచ్చు. రమ్మని చెప్పండి, చర్చిద్దాం. వాళ్ళకున్న సంఖ్య ప్రకారం, అంటే ప్రజలు నిర్ణయించిన సంఖ్య ప్రకారం టైము వస్తుంది అని మాట్లాడచ్చు. ఎవరు మాట్లాడొద్దన్నారు? ఈరోజు ప్రతి సభ్యుడికి స్పీకర్ గారు మైక్ ఇస్తున్నారు, డిప్యూటీ స్పీకర్ గారు మైక్ ఇస్తున్నారు.
సార్, ఎమ్మెల్సీ ఎన్నికల విషయంలో చరిత్రలో ఎక్కడా లేని విధంగా రిగ్గింగ్ చేశారు, అందుకే గెలిచారు
అదే మీరు లెటర్ మీద
ఎవరన్నారండి?
జగన్మోహన్ రెడ్డి.
ఆయన అసలు ఆంధ్ర రాష్ట్రంలో ఉంటే కదండి స్వామి ఎన్నికలు ఎటు జరిగినాయో తెలిసేదానికి. ఆయన వెళ్ళి బెంగళూరులో పడుకుని ఇక్కడ ఎన్నికల గురించి మాట్లాడితే ఆశ్చర్యంగా లేదా
అంటే వీకెండ్ పొలిటీషియన్ సార్ జగన్మోహన్ రెడ్డి గారు.
అన్న? ఆయన పొలిటీషియనా? నేను అడుగుతున్నా. ఇప్పుడు నేను కూడా పాదయాత్ర చేశాను సార్. పాదయాత్ర చేసిన తర్వాత నిరంతరం ప్రజల్లో ఉండాలని కోరుకుంటా ఆరు నిమిషాలు కలుస్తా. ఆయన్ని కలవకుండా, అంటే 5 సంవత్సరాల్లో దాదాపు 20 మంది శాసనసభ్యులు ఆయన కలవలేకపోయారు, గుర్తుపెట్టుకోండి. ప్రతిపక్షానికి వచ్చిన తర్వాత కూడా ఇప్పటికి 8-9 నెలలు అయింది, ఆయన సొంత కార్యకర్తలు కలవట్లేదండి. మళ్ళీ
సార్, ఈ ఎల్ఓసి ఇష్యూ మీద కమిటీ వేయాలి అని చెప్పేసి ఇందాక అందరూ ఎమ్మెల్యేలు అడిగారు, మినిస్టర్స్ అడిగారు, ఎమ్మెల్యేలు అడిగారు. దాని మీద ఎట్లా ఉండబోతుంది? వేస్తున్నారా? అసలు వేసే అవకాశం ఉంది?
అది స్పీకర్ గారు ఇవ్వాల్సిన డైరెక్షన్. స్పీకర్ గారు ఇవ్వాల్సిన డైరెక్షన్ గురించి నేను మాట్లాడకూడదు. స్పీకర్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా ప్రభుత్వం దానికి కట్టుబడి ఉంది.
సార్, నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు. రెండుసార్లు బడ్జెట్ కేటాయింపులో నిరుద్యోగ భృతి ఎక్కడ చెప్పలేదు. అలానే బడ్జెట్ ప్రసంగంలో 4 లక్షల ఉద్యోగాలు ఇచ్చామని చెప్పి గవర్నర్ గారి స్పీచ్లు చెప్పారు, ఎక్కడ ఇచ్చారు? శౌచాలయాల కమిటీ సర్వేలో 27 లక్షల ఉద్యోగాలు ఎంఎస్ఎంఈ సెక్టార్లో ఉన్నాయి, ఇచ్చామని చెప్పారు, అవి ఎక్కడ ఇచ్చారని చెప్పి వారు ప్రశ్నించారు.
చాలా స్పష్టంగా మేము చెప్పింది మొదటి హామీ 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం అనేది మన ప్రభుత్వం అధికారంలో రాకుండా ముందు ఇచ్చిన హామీ. మీరు నా స్పీచ్ కూడా చూడండి, బోత్ ప్రైవేట్ ప్రభుత్వం కలిపి 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని మేము చెప్పాం. మీరు చూస్తే ఇప్పటికీ 6 లక్షల కోట్ల పెట్టుబడికి మేము ఒప్పందాలు కుదిరించుకున్నాం. అవన్నీ ఇప్పుడు గ్రౌండింగ్ అవుతున్నాయి. తద్వారా 4 లక్షల మంది యువతకి ఉద్యోగాలు కల్పిస్తామని మేము చెప్పాము. అది స్పీచ్లో ఉంది. మొన్న కూడా కౌన్సిల్లో నేను చూపించానండి. ఇప్పుడు ఒకటి సూటిగా ఆయన ప్రశ్నిస్తున్నా, 5 సంవత్సరాల్లో మీరు తీసుకొచ్చిన కంపెనీలు ఎన్ని, ఆయనే సమాధానం చెప్పమనండి. ఎంతమందికి ఆయన ఉద్యోగాలు కల్పించాడు ఆయనే సమాధానం చెప్పమనండి. ఎందుకు ఈ గోలంతా
40 లక్షలు ఉద్యోగాలు,
చెప్పుకునే స్థాయి ఒక్క కంపెనీ తీసుకొచ్చాడు ఆయన.
40 lakhs ఉద్యోగాలు కల్పించామని చెప్పి.
ఎక్కడ స్వామి 40 లక్షల మందికి ఉద్యోగాలు కల్పిస్తే అసలు నిరుద్యోగుల సమస్య ఎందుకుంటుంది? ఎక్కడ కల్పించాడు, ఎవరు కల్పించాడు, ఆయన బ్రేక్ డౌన్ ఇమ్మని చెప్పండి. అది చెప్పకుండా గాలికి వచ్చే లెక్కలు చెప్తే ఎట్లండి?
సార్, ఈ రాష్ట్రంలో ఏదైనా పరిశ్రమ పెట్టాలన్నా కూడా ఎవరో ముందుకు వచ్చే పరిస్థితి లేదు, అందరినీ బెదిరిస్తున్నారు. చివరికి కడపలో జిందాల్ ఫ్యాక్టరీ కూడా పెట్టకుండా వెళ్ళిపోయారని చెప్పి ఆయన చెప్పడం కూడా జరిగింది.
టీసీఎస్ ఎందుకు వచ్చిందండి? ఆర్సెలర్ మిత్తల్ ఎందుకు వచ్చిందండి? ఎన్టీపీసీ గ్రీన్ ఎందుకు వచ్చింది? ఎల్జీ ఎలక్ట్రానిక్స్ ఎందుకు వచ్చింది? అని ఆయన కంపట్లేదా? ఆయన కంపట్లేదా? జిందాల్ గురించి ఆయన మాట్లాడుతున్నారు. ఆయన అధికారులు ఉన్నప్పుడు ఏం పీకాడు ఆయన? కడప స్టీల్ ప్లాంట్ పనులు ఎందుకు ముందరికి వెళ్ళలేదు ఆయన అధికారులు ఉన్నప్పుడు? పోలవరం పనులు ఎందుకు ముందరికి వెళ్ళలేదు ఆయన అధికారులు ఉన్నప్పుడు? అమరావతి పనులు ఎందుకు ఆపేశాడు ఆయన అధికారులు ఉన్నప్పుడు? దానికి స్పష్టంగా సమాధానం చెప్పమనండి. అది చెప్పకుండా ఏదంటే అది వాగితే ఎట్లా ఒప్పుకుంటాం? వాస్తవాలు దగ్గర ఉండాలి కదా ఆయన. ఎప్పుడు లేని విధంగా పెట్టుబడులు ఆంధ్ర రాష్ట్రానికి వస్తున్నాయి. మళ్ళీ ఇన్వెస్ట్మెంట్ మ్యాప్ పైన ఆంధ్ర రాష్ట్రం వచ్చింది. ఇప్పుడు ఒక్కొక్క కంపెనీ గ్రౌండ్ చేసుకుంటూ మేము వెళ్తున్నాం. అది మా పైన ఉన్న బాధ్యత కదా.
వ్యక్తుల మీద దాడులు, వ్యవస్థలను నాశనం చేయడం తప్ప, వ్యక్తుల మీద దాడులు, వ్యవస్థలను నాశనం చేయడం తప్ప 9 నెలల్లో మీరేం సాధించలేదు.
కదండి. ఏ వ్యవస్థను నాశనం చేశాం మేము? సూటిగా జగన్మోహన్ రెడ్డి గారిని నేను ప్రశ్నిస్తున్నా, ఏ వ్యక్తి పైన మేము దాడి చేశాం? జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడికంటే అక్కడ తిరుగుతున్నాడు కదా ఆయన. ఇప్పుడు 2-3 సార్లు బయటకు వచ్చారు, ప్రశాంతంగా వెళ్తున్నారు కదా. ఆయన గేటుకి మేము తాడు కట్టలేదే, ఆయన వెళ్తున్న వాహనాలపైన చెప్పులు మేము వేయలేదే. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు పల్నాడు ప్రాంతానికి వెళ్ళాలంటే గేట్కి తాడు కట్టారండి.
ధర్మవరం
అంతేకాకుండా ఏకంగా అమరావతిని సందర్శించేదానికి మేమందరం బస్సులో వెళ్తుంటే వైకాపా కార్యకర్త చెప్పు ఆ బస్సు మీద ఇసిరేశాడు. అప్పుడున్న డీజీ ఏమన్నాడండి? ప్రజాస్వామ్యంలో ఎక్స్ప్రెషన్ అంటే ఇది ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ అంటే చూడండి ఏ స్థాయికి వెళ్ళారు.
ఫ్రీడమ్.
వాళ్ళు తప్పులు గతంలో చేశారు, దానికి వాళ్ళు చిక్కుంటున్నారు, దానికి మేమేం చేయగలుగుతాం? చట్టం దాని పని చేసుకుంటూ వెళ్తుంది.
సార్, అధికారంలో ఉన్న వాళ్ళు ప్రతిపక్షాన్ని గుర్తించకపోతే అసెంబ్లీకి నడవడం ఎందుకన్నారు?
వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారని ప్రజలే గుర్తించారు. అందుకే ప్రజలు వాళ్ళు అక్కడ కూర్చోబెట్టారు. రమ్మని చెప్పండి హౌస్కి. ఎవరు ప్రతిపక్షాన్ని ఎందుకు గుర్తించలేదు? ప్రతిపక్ష నాయకుడుగా చట్టాలని ఉల్లంఘించి మేము గుర్తించాలనుకోవట్లేదు. రూల్స్ పైన మాకు గౌరవం ఉందండి, అది ఉల్లంఘించి మేము గుర్తించాలనుకోవట్లేదు.
అంటే
మేము we are law abiding citizens, we are not law breakers.
మీరేమో సభ్యులు ప్రకారం చూస్తున్నారు, ఆయన అనేది ఓట్ల శాతం చూడాలి. మాకు కూడా ఓట్ల 40% పైగా ఓట్లు వచ్చినాయని ఆయన.
నాకు 40% ఓట్లు వచ్చినాయి అంటున్నాడు.
అవునమ్మా, రూల్ బుక్ ఏమంటుందండి? ఇప్పుడు ఇదే అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఛాన్స్ ఇస్తే prevention of money laundering act తీసేస్తాడు. ఇదే ఛాన్స్ కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తే సిబిఐ.